అలారం ఆపేస్తే పొద్దున్నే డబ్బుతో ఈ కోతేమిటి నా ప్రాణానికి? కళ్యాణి, నువ్వా?
అంకుల్, నువ్వు అలారం సౌండ్కి లేవట్లేదని నేను ఈ కోతిని కొనుక్కొచ్చాను. దీనికి కూడా నువ్వు లేకపోతే నీకు మైక్ పెట్టిస్తాను. దానికి కూడా నువ్వు లేకపోతే ఒక మిలిటరీ బ్యాండ్ దింపిస్తాను.
అమ్మో, ఎందుకు ఎందుకు నీకు ఇంత అవస్థ?
ఎందుకేమిటి అంకుల్, ఉదయమే నిన్ను లేపటం, నీ చేత మొహం కడిగించడం, జాగింగ్ డ్రెస్ వేయించడం, నిన్ను ఎక్సర్సైజ్ తీసుకెళ్ళడం నా బాధ్యత. త్వరగా రా.
బాబాయ్ గారు, మీరు ఫారెన్ వెళ్తూ ఒరే ఆనందు, అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోరా అని కళ్యాణి నాకు అప్పగించి వెళ్ళారు. కానీ మీ కూతురేమో నన్ను పొద్దున్నే నిద్రలేపి నా చేత పరుగులు తీస్తూ పిల్లి మొక్కలు వేస్తూ తెగేడిపిస్తోంది.
ఫోటోతో కబుర్లు ఆపు. టైం ఆరైంది, ఇంకా డాడీ దగ్గర నుంచి ఫోన్ రాలేదేమిటి?
ఆయన ఉన్నది అమెరికాలో, ఇప్పుడు అర్ధరాత్రి అయి ఉంటుంది. బాబాయ్ గారు కాస్త బ్రాందీ వేసుకుని మంచి నిద్రలో ఉంటారు.
ఏదేమైనా డాడీ ఈ టైంకి ఇక్కడికి ఫోన్ చేసే తీరాలి.
తొందరే ఉంది, ఫోన్ వచ్చాక మాట్లాడి తీరిగ్గానే పెడదాం. అదిగో డాడీ ఫోన్ చేసినట్టున్నాడు, వెళ్ళు. అమ్మయ్యా,
Hi daddy, how are you? నేనేం చేస్తున్నానా, నా గార్డియన్ గా ఏర్పాటు చేసిన మహాన్ భావుడికి తిండి నిద్ర ఎక్కువయ్యాయి. అందుకే తాను ఒళ్ళు తగ్గడానికి నాతో పాటు ఎక్సర్సైజ్ చేయడానికి తీసుకెళ్తున్నాను.
అమ్మా, అయ్యా,
అంకుల్ వస్తున్నావా?
వస్తున్నాను.
ఏమిటంత స్లో?
నువ్వంత స్పీడ్గా పరిగెత్తే ఎక్కడ వస్తాను?
రా. One two three four five six seven eight one two three four.
Five nine thirteen fifteen eighteen twenty twenty four thirty. అమ్మయ్యా, ఇవాళ థర్టీ చేసేసాను. ఇంటికి వెళ్ళి హాయిగా టిఫిన్ చేసేయచ్చు.
అంకుల్, నువ్వెన్ని చేసావో నేను లెక్క పెడుతూనే ఉన్నాను, మర్యాద గొప్పచ్చే.
కళ్యాణి, ఎందుకమ్మా నా చేత జంపింగ్లు జాగింగ్లు ఎక్సర్సైజ్లు చేయిస్తావు? నేనేమన్నా మిలిటరీ సిపాయినా? చక్కగా నువ్వు చేయి, నేను చూస్తాను.
అదేం కుదరదు, నువ్వు నాతో పాటు ఎక్సర్సైజ్ చేయకపోతే టిఫిన్ భోజనం క్యాన్సిల్ ఈరోజు.
ఇంకెంతకాలంలో నన్ను చిత్రహింసలు పెడతావు? వచ్చే నెలలో మీ డాడీ వస్తున్నారుగా, చింతలపూడిలో ఉన్న మీ ఎస్టేట్కి నేను తీసుకెళ్తాడు. అక్కడ ఏ కోట జాతి వాడిని చూస్తే నీకు ఇచ్చి పెళ్లి చేస్తాడు. ఇదే నేను ఇచ్చే శాపం.
స్టాప్ it uncle, నా కంప్యూటర్ కోర్స్ పూర్తి చేయాలిగా, నేను ఎందుకు వెళ్తాను?
వెళ్ళంటే కుదురుతుందా? మీ డాడీకి పట్నం కంటే ఆ ఎస్టేట్ లో ఉంటేనే ఇష్టం.
సర్లే, అక్కడ ఏముందని అంకుల్?
ఏముందా, మీ ఎస్టేట్ చుట్టూతా అందమైన కొండలు, పోచమ్మ గుడి, ఎస్టేట్ ని మేనేజ్ చేసే మీ బాబాయ్ గద్ద ముక్కు పురుషోత్తం.
చిన్నబాబు బంగారం, చిన్నబాబు సింగారం, సింగారం దండాలు
అయ్యగారు వచ్చేస్తున్నారు. ఏంటి పెంచల ద్వారా ఎలా వచ్చావు?
నల్లపోసమ్మ తల్లికి బోనాల పండగ చేస్తున్నామయ్యా, తమరు రావాలా? పెద్దయ్య గారు గద్దె నెక్కాలా?
<laughs> పెద్దయ్య గారు అమెరికా నుంచి వచ్చేది లేదు, చచ్చేది లేదు. మీకు అయ్యైనా కుయ్యైనా నేనే. నేను వస్తాను, మీరు ఎక్కమని చోట ఎక్కుతాను. వెళ్ళి ఏర్పాటు చేసుకోండి.
దండాలు ద్వారా.
నాన్న, ఈ ఎస్టేట్ పెదనాన్న గారిది కదా. ఒకవేళ మనం చెప్పుకునే గొప్పలన్నీ ఆయనకు తెలిస్తే?
ఒరే బెర్రినా బర్రే, ఇలాంటి వెధవలు చెప్తే తప్ప ఆ విషయాలు ఎవరికి తెలియరా. ఆ ఊదురాపు.
ఏమండి ఇప్పుడైనా రావడం? అమ్మాయిని చూడ్డానికి పెళ్లి వారొచ్చి కూర్చున్నారు. జాగ్రత్తగా మాట్లాడి ఎలాగైనా ఈ పెళ్లి జరిగేట్టు చూడండి.
పిచ్చిన బుచ్చి, ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడి వాళ్ళని ఒప్పించాలో అంతా మనసులో ఉంది. నువ్వేం కంగారు పడకు, లోపలికి పద.
అయితేనే కొండకెళ్ళి గుండు కొట్టించుకోవడం ఖాయం.
పురుషోత్తం గారు, మీ అమ్మాయి మాకు నచ్చింది.
అయితే ఇక ఆలస్యం దేనికి, శుభస్య శీఘ్రం అన్నారు. వెంటనే ముహూర్తాలు పెట్టించేసి.
ముహూర్తాలదే ఉందండి, మిగిలిన విషయాలని మాట్లాడుకుంటే
వాటికి లోటేమీ ఉండదండి. మా గురించి మీరు వినే ఉంటారు.
ఇదంతా మా రాజ్యమే.
ఇక్కడ లోకులు మా మాటే వింటారు. ఈ ఊళ్ళో కాకులు మా పొలంలోనే గింజలు తింటాయి. ఏ తల్లికి తిండైనా మేమే పెట్టాలి, ఏ పిల్లికి పాలైనా మా ఇంట్లోనే తాగించాలి.
ఊళ్ళో ఎవరు గుండు గీకించుకోవాలన్నా వీళ్ళే డబ్బులు ఇవ్వాలి.
అంతేకాదు, ఏ గేదెకు దురదేసినా మా చెట్లకే గోక్కోవాలి, ఏ పందికి సరదా పుట్టినా మా బురదలోనే పొరలాలి, ఏ కుక్కకు టీయమనిపించినా.
ఆపరా, అలా గింజుకుంటూ మన చరిత్రంతా చెప్పక్కర్లేదు.
అది సరే, ఈ ఆస్తిపాస్తుల వైభవం అంతా విదేశాల్లో ఉన్న రామచంద్ర ప్రసాద్ గారు అని విన్నాం.
నిజమే అనుకోండి, కానీ ఆయన వరుసకి మా అన్నగారు అవడం చేత ఆస్తి వ్యవహారాలన్నీ నా మీద వదిలేసి అమెరికా వెళ్ళి స్థిరపడిపోయారు. ఏ చచ్చినా ఈ ఊరు రారు.
చావడం కూడా అక్కడేనని తీర్మానించుకున్నారు.
అదేమిటండి?
మా అక్కగారు, అదే రామచంద్ర ప్రసాద్ గారి భార్య, అక్కడే చనిపోయింది. ఆ సమాధి పక్కనే తన సమాధి ఉండాలని మా బావగారి కోరిక.
అబ్బా ఏమిటే, ఇక్కడ శుభమాని పెళ్లి మాటలు జరుగుతూ ఉంటే సమాధులు అస్థి పంజరాలు అంటావు. నువ్వు ఊరుకో. పెళ్లి విషయం ఏం చేశారు అస్థి పంజరం గారు? అబ్బా బావగారు.
పురుషోత్తం గారు, మేము ఊరికెళ్ళి ముహూర్తాలు.
చూడు కళ్యాణి, ఇందులో ఉన్నవి పన్నెండు పువ్వులు. మనం పరిచయమై ప్రేమికులమై పన్నెండు వారాలైంది. వారానికి పువ్వు గుర్తుగా ఈ బొకే కట్టాను.
అంటే అప్పుడే మూడు నెలలైపోయా?
టైం అన్నది అన్నిటికన్నా వేగంగా కదిలిపోతుంది కనుక ఆలస్యం చేయకుండా ఏ పనైనా టైం చేయడం నాకు అలవాటు. అందుకే పెళ్లికి కూడా మనం ఒక టైం అనుకుంటే.
అందుకు అనుమతి కోసం మా డాడీకి చెప్పాలి. ఫోన్లో మాట్లాడినప్పుడల్లా చెప్పాలనుకుంటాను, కానీ ఆయన గొంతు వినగానే ఏదో భయం.
అలాగని ఆలస్యం చేస్తే ఎలా కళ్యాణి? ఇంటి దగ్గర మా వాళ్ళు పెళ్లి చేస్తామని తొందర పెడుతున్నారు.
ఇలాంటి పరిస్థితుల్లో నాకేమనిపిస్తుందో తెలుసా?
ఏమని?
ఆడపిల్లకి పురాణాల్లో లాగా స్వయంవరం ఏర్పాటు చేస్తే ఎంత బాగుంటుందో.
ఎవ్వరికీ ఏమీ చెప్పక్కర్లేకుండా ఆ దండ తెచ్చి నీ మెళ్ళో వేసేదాన్ని.
వేళాకోళాలు చాలు కళ్యాణి, వెంటనే మన విషయం మీ డాడీతో చెప్పు.
ఏమిటి పెళ్ళా? అక్కడే ఫిక్స్ చేశారా? అది కాదు బాబాయ్ గారు, ఇదే సివిల్ విషయం కాదు కదా. కళ్యాణ్తో కూడా మాట చెప్పి. అది కాదు, నిజమేననుకోండి, మీ మాట కళ్యాణ్ కాదందు. ఓకే చెప్తానండి, అలాగే. కళ్యాణ్ రాగానే అన్ని విషయాలు మాట్లాడి రేపు మీకు ఫోన్ చేస్తాను. ఓకే. అమ్మయ్యా వచ్చేసావా? ఇప్పటిదాకా మీ డాడీ నీ గురించే మాట్లాడాడు. కొండ జాతి వారితో నీ పెళ్లి జరిపిస్తానని జోక్ చేసావండి కదా. ఇప్పుడు నీకు అమెరికా సంబంధం చూసి ఆ జోక్ ని షేక్ చేసి పారేశాడు మీ డాడీ. అమెరికాలో సెటిల్ అయిన ఓ తెలుగు వారితో నీ పెళ్లి ఖాయం చేశాడట. వెంటనే నీ వీసాలు పాస్పోర్ట్ చూసి నేను అమెరికా పంపించేయమన్నాడు.
అంకుల్, నేను ఇక్కడి నుండి త్వరగా వెళ్ళిపోవాలనుకుంటున్నావా?
చచ్చా, అదేం మాటమ్మా. అనాథనైనా నన్ను చేరదీసి ఇంతవాణ్ణి చేశారు మీ డాడీ. అందుకు ప్రతిఫలంగా దగ్గరుండి నీ మంచి చెడ్డలు చూసే బాధ్యత నేను స్వీకరించాను. కానీ నీ మీద అధికారం నాకంటే మీ డాడీకే ఎక్కువ కదమ్మా.
నీకు నా మీద బాధ్యత, మా డాడీకి నా మీద అధికారమే కానీ నా మీద నాకు ఏ స్వతంత్రం లేదా?
నువ్వేమంటున్నావో నాకు అర్థం కావటం లేదమ్మా.
నాకు మాత్రం నచ్చిన మనిషిని చేసుకోవాలని ఉండదా అంకుల్? నేను గోపాలనే అతన్ని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఈ మాట నేను డాడీతో చెప్పలేను అంకుల్. నా కోసం నువ్వు చెప్పాలి, ప్లీజ్.
హలో హలో, అది కాదు బాబాయ్ గారు, నేను చెప్పేది కొంచెం వినండి. అది కాదు, మీరు ఒక్కసారి కళ్యాణ్తో మాట్లాడి. హలో హలో, ఫోన్ పెట్టేశాడు.
ఇంతకీ ఏమంటున్నారు డాడీ?
ఏమంటాడు? కళ్యాణి పుట్టినప్పటి నుంచి కోరినవి కాదనకుండా అడిగినవి లేదనకుండా అన్నీ ఇచ్చాను. నేను మొట్టమొదటిసారిగా కోరిన కోరిక కళ్యాణి కాదంటే తనకి అమ్మ లేనట్టే నేను కూడా ఇక లేనని నీకు ఖచ్చితంగా చెప్పమని చెప్పేసి ఫోన్ పెట్టేశాడు.
రామచంద్రం అన్నయ్య కూతురని కూడా చూడకుండా అంత మాట అన్నాడా?
అంతేకాదు, తనకేమాత్రం ఇష్టం లేని పెళ్లి చేసుకుంటే కోట్ల విలువ చేసే తన ఆస్తిలో కళ్యాణికి చిల్లి గవ్వ కూడా దక్కదన్నాడు. మళ్ళీ ఈ దేశంలో అడుగు పెట్టనన్నాడు. చచ్చా, మొండి మనిషి.
పెద్ద దొరకే, పెద్ద దొరకే.
షో, ఏమిటా వెర్రినవ్వు?
నవ్వకేం చేస్తామయ్యా లాయరు, అమెరికాలో ఉన్న అన్నయ్యకి పిడివాదం మొండి పట్టుదల వదలలేదంటే నవ్వు రాకేం చేస్తుంది? మరి అమ్మాయి తన మాట వినకపోతే ఆస్తి ఆమెకి ఇవ్వకపోవచ్చు, తనకి నచ్చిన వాళ్ళకి ఎవరికైనా ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు ఇవ్వచ్చు.
నిజంగా మా కళ్యాణి చాలా అదృష్టవంతురాలయ్యా. నీలాంటి చూడబోతుడైన కుర్రాడు దొరకడం అమ్మాయి చేసుకున్న పూర్వజన్మ పుణ్యం అనుకో.
Thank you thank you sir. నాకు కాస్త పనుంది, వెళ్ళొస్తాను.
అలాగే బాబు.
See you.
ఆహా, చెల్లెమ్మ సెలక్షన్ బంగారం.
కాదు మరి.
అమ్మా కళ్యాణి, మీ జంట ఆహా కన్నుల పండుగ ఉందమ్మా. ఏమైనా సరే అతను వదులుకోకు. పెద్దలు అడ్డొచ్చినా ఎదిరించు, తెగించు, తిరగబడు. ప్రేమే గొప్పతనం మాట మీద నిలబడు.
డబ్బు కన్నా, ఆస్తి కన్నా, కంకి కోన అడవి కన్నా, కంబాల చెరువు కన్నా ప్రేమే గొప్పదని ప్రపంచానికి తెలియజేయచెల్లెమ్మా.
అమ్మా, మీ నాన్న దయతలిచి నీకు ఆస్తి ఇస్తానన్నాడు అనుకో, చెయ్యి. నీ డబ్బు నాకు అక్కర్లేదని తోసిపుచ్చేయి, కానీ అతన్ని పెళ్లి చేసుకో.
ఇద్దరు పెద్దల హద్దులు దాటేసి, అంతస్తుల గోడలు దూకేసి, ఆస్తుల అగాధాలు జంప్ చేసి దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపోండి, మళ్ళీ రాకండి.
మా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుందమ్మా.
నా
విషయం అంత అర్థమైందిగా గోపాల్. కళ్యాణి కన్న తండ్రిని కోట్ల ఆస్తిని వదులుకుని నీతో జీవితం పంచుకోవాలనుకుంటోంది. ఆమె తండ్రి స్థానంలో ఉండి మీ పెళ్లి నేను జరిపిస్తాను. అందుకే పెద్ద ఆర్భాటం హడావిడి లేకుండా సింపుల్గా రిజిస్టర్ మ్యారేజ్ ఏర్పాటు చేశాను. రేపు ఉదయం పదిన్నరకి మంచి ముహూర్తం ఉంది. నువ్వు ఆలస్యం చేయకుండా కరెక్ట్గా ఆ టైంకి అక్కడికి వచ్చేయ్.
నేను టైం అంటే టైమే సార్. చెప్పిన టైంకి చెప్పిన చోటుకి చెప్పినట్టు రావటం నాకు అలవాటు.
టైం అంటే టైం అంటాడు, అన్న టైంకి వచ్చేస్తానంటాడు. రిజిస్టర్ ఆఫీస్ మూసే టైం అయిపోయింది, ఇంతవరకు అంతులేడు.
అంకుల్, దారిలో ఏదైనా?
నో నో నో, అలాంటిదేం జరగండదు.
లాయర్ ఆనందరావు గారు అంటే ఎవరు?
నేనే బాబు.
మీరా?
అవును.
గోపాల్ గారు మీకు ఉత్తరం ఇమ్మన్నారండి.
కళ్యాణి, ఆస్తిపాస్తులు లేని నిన్ను పెళ్లి చేసుకుని నేనే సుఖం అనుభవించగలను. అందుకే నన్ను మర్చిపో. Good bye.
Kalyani, Kalyani, అమ్మ కళ్యాణి, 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 మీ డాడీ దగ్గర నుంచి కేబుల్ వచ్చింది. నాతో ఫోన్లో మాట్లాడిన తర్వాత ఆయనకు సివియర్గా హార్ట్ అటాక్ వచ్చిందట. Now is all right. నీ మనసు గాయపరిచినందుకు ఆయనకి అటాక్ వచ్చిందని ఆయన ఫీల్ అవుతున్నారు. నీకు పెళ్లి అయిపోయిందనుకుని మీ నూతన దంపతులను చూడాలని, మీతో కొన్నాళ్ళైనా హాయిగా ఆనందంగా గడపాలని వచ్చే ఆదివారం ఆయన ఇక్కడికి వస్తున్నారు. నీ పరిస్థితి నేను అర్థం చేసుకోగలనమ్మా, కానీ కూతురు ప్రేమించి పెళ్లి చేసుకున్న మనిషిని కళ్ళారా చూడాలని ఎంతో ఆశతో వస్తున్న తండ్రికి నువ్వు కన్నీటితో ఎదురెళ్ళి నేను ప్రేమలో మోసపోయాను డాడీ అని చెప్తే ఆ పెద్ద ఆయన తట్టుకోగలడా? తన ఆఖరి రోజుల్లో కూతురుతో అల్లుడితో ఆనందంగా గడపాలని ఎంతో ఆశతో వస్తున్నారు ఆయన. ఈ విషయం ఆయన తెలియ నీకు తట్టుకోలేరు.
డాడీ నా ఆఖరి రోజుల్లో ఆనందంగా ఉంచాలని నాకు ఉంది, కానీ ఎలా?
కళ్యాణి, బాధ పెట్టే నిజం కంటే ఆనందపరిచే అబద్ధం చెప్పడమే కొన్ని సందర్భాల్లో మంచిది. నువ్వు నీ భర్తతో ఆనందంగా ఉన్నావని ఆయన నమ్మించాలి. అందుకు రెండే రెండు మార్గాలు. ఒకటి, నువ్వు ఎవరో ఒకరిని నిజంగా పెళ్లి చేసుకోవాలి.
పెళ్ళా? నో, ఈ జన్మక మాట మర్చిపో అంకుల్.
లేదా ఆయన ఉన్న పదిహేను రోజులు పెళ్ళైన దానిలో ఎవరో ఒకరికి భార్యగా నటించాలి.
నటించడమా? No uncle, I'm sorry.
తప్పదమ్మా, కొత్తగా పెళ్ళైన జంటతో ఆనందంగా గడపాలని వస్తున్న ఆయనకి నువ్వు ప్రేమలో ఫెయిల్ అయ్యావని తెలిస్తే మళ్ళీ ఆయనకి అటాక్ రావచ్చు.
సరే, నీ ఇష్ట ప్రకారమే కానివ్వు.
గుడ్. అయితే టెంపరీగా ఈ పదిహేను రోజులు alludu garu.
మా తమ్ముడు నీళ్ళల్లో పడి మునిగిపోతున్నాడు, వాడికి ఈత రాదు. అయ్యో తమ్ముడు, తమ్ముడు, అయ్యో కాపాడండి, మా తమ్ముడికి ఈత రాదు, చచ్చిపోతున్నాడు తమ్ముడు. అయ్యో నేనేం చేయందా తమ్ముడు, దేవుడా. హలో తెల్లదొర, Save my తమ్ముడు.
What? What happened?
Swimming, I know swimming, he no swimming. Help, drinking water brother, drinking water, dying.
Don't worry, I save him.
Oh help fast, pant my brother, one little brother, no sisters, jump, hurry up fast.
Wait. Wait.
తమ్ముడు తెల్లదొర కమింగ్, తెల్లదొర కమింగ్. తమ్ముడు తమ్ముడు. Govinda Govinda. జింకు చిక్కు జింకు చిక్కు జింకు.
Don't worry, I save you.
ఏంటి నువ్వు సేవ్ చేసేది? నేనేదో సరదాగా ఈత కొడుతుంటే.
What?
Save చేస్తానంటే save.
Where is that bloody idiot? He robbed me of my clothes. Oh, nonsense.
Excuse me, see actually what happen?
You bloody idiot.
గొప్ప గుయ్యమందే.
He robbed me. I never knew he'll do that to me. Such a guy he was. Cheap.
చి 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 చి. ముష్టి ముదనష్ట నీచ నికృష్ట దిక్కుమన దొరకడు దొరికాడు రా.
ఆగరా, ఆగో, ఆగరా దొంగ రాసుకెళ్ళి, ఆగో ఆగో, నిన్నే ఆగమంటుంటే ఆగరా, ఆగో ఆగో.
ఏమిటి ఏమిటి
నడు నడు స్టేషన్కి.
ఏంటి రైల్వే స్టేషన్ కా రేడియో స్టేషన్ కా?
కాదు, పోలీస్ స్టేషన్కి.
ఎందుకే?
ఎందుకా? ఆ పార్ట్నర్ దగ్గర ఈ బట్టలు కొట్టేయటం నేను చూశాను.
చూసావా? ఓ చేసేలే పెద్ద బేవర్సు దొంగతనం. ఆ దొరగాడి దగ్గర చేసే కంటే ఏ పొడుపుక్కల వాడి దగ్గర దొంగతనం చేసుంటే కనీసం ఇత్తడి కంచం చెక్కపిడి దొరికేవి. ఇందులో టింగ్ టింగ్ ఏమీ దొరకలేదు, దొరికింది నిరోధు. కావాలంటే వెళ్ళి వాడుకో. ఇదిగో, అయినా నేను దొంగతనం చేస్తే నీకెందుకే నొప్పి?
నొప్పి నాకు కాకపోతే నీకా? దొంగతనం చేసిన కేడి నువ్వైతే వాడు నా దవడ పగలగొట్టి నా జ్ఞానదంతం ఊడగొట్టాడు.
వాడు కాబట్టి దంతంతో వదిలిపెట్టాడు. ఆ పొజిషన్లో నేను కానుంటే నీ మొహం పచ్చడి పచ్చడి చేసి ఉండేవాడిని. అయినా అసలే వాడు బట్టలు పోగొట్టుకుని ఓ గాడ్ my God అని ఏడుస్తుంటే వాడికి ఎదురుగా ఎందుకే వెళ్ళి నిలబడడం వలవల బస్తలాగా?
ఉలవల బస్తానా?
ఇదిగో ఈ చొక్కా, ఈ ప్యాంటు వెళ్ళి సైజ్ చేయించుకో, నీ కరెక్ట్గా సరిపోతాయి. Bye bye.
ఏడి కేడి
ఏమిటి ఉలవల బస్తా? పోలీస్ కుక్కలా నా వెంట పడ్డావు.
ఈ పాత బట్టలు నా మొహాన్ని పారేసి పైకి కూర్చున్నావు, మళ్ళీ ఏదైనా బ్రిడ్జ్ కనపడుతుందనా?
నాకు కావలసింది పాత బట్టలు, నిరోధ ప్యాకెట్లు కాదు.
లచ్చలు లచ్చలు డబ్బు కావాలన్నైనా
నాకంత దురాశ లేదు నైనా. నాకు పదిహేను వేలు కావాలి, నీ దగ్గరుంటే చెప్పు.
చెప్తే ఏం చేస్తావు?
మొహం మీద లాగే ఒకటిచ్చి గుండెల మీద నిలబడి తైతక తైతక డ్యాన్స్ చేసి డబ్బు లాక్కుంటాను.
పది పదిహేను వేలకే లాగి తన్నటాలు, గుండెల మీద డ్యాన్స్ చేయటాలు చేస్తావా?
చేస్తానయ్యా, నాది లైఫ్ అండ్ డెత్ సమస్య. నాకు డబ్బు కావాలి.
అంటే డబ్బు కోసం ఏ పనైనా చేస్తావు.
ఏ పనైనా చే ఏ పనైనా అంటే మద్దర్లు మానభంగాలు నా వల్ల కాదు.
అంత పెద్ద పనులేం కావు, కానీ చిన్న నాటకం ఆడాలి.
నాటక నాటకాలు గిటకాలు కూడా నా వల్ల కదా.
నాటకం అంటే స్టేజ్ ఎక్కి నటించడం కాదు నాయనా. పదిహేను రోజుల పాటు నువ్వు ఒక అమ్మాయికి మొగుడుగా నటించాలి. అది నీకు కావాల్సిన టింగ్ టింగ్. రోజుకు వెయ్యి రూపాయలు ఇచ్చేస్తా, ఆలోచించు.
మనలో మన మాట, ఈ మధ్య నిన్నేమైనా పిచ్చుకుక్క గరిచిందా?
ఇదిగో, నేను మతిస్థిమిత ఉన్న మర్యాదైన లాయర్ని. నీకు డబ్బు అవసరం, నువ్వు అలా నటించడం నాకు అవసరం. ఆలోచించు నాయనా.
లాయర్నంటున్నావు, ఫిట్టింగులు పెట్టి లిటిగేషన్లో ఇరికించవు కదా.
అబ్బే అలాంటిదేం లేదు, నువ్వు సరే అంటే విషయం నీకే తెలుస్తుంది నాయనా.
నన్ను రెస్పెక్ట్గా చూసుకోవాలన్నైనా, నాకు ఏ రోజు టింగ్ టింగ్ ఆ రోజే ఇచ్చుకోవాలనైనా.
అలాగే నైనా, సరే నైనా.
ఇదిగో పొట్టి ప్లేడరు, నువ్వు ఖచ్చితమైన మనిషి అవునో కాదో తేల్చుకోవాలి. ఇట్రా నిలబడు, కంగారు పడకుండా నిలబడు.
ఇదిగో తాళి. అతనే మనం ఆడబోయే నాటకంలో హీరో.
కాకినాడ తిరుపతి ప్యాసింజర్ లో జాంకాయ బుట్టలు దొంగిలించేవాళ్ళ ఉన్నాడు. వీడు నాకు మొగుడుగా నటిస్తాడా?
ఏ వీడు గీడు అని కూసావంటే మాడు పగిలిపోద్ది. నేను నీకు మూడుగా నటించడం కాదు, నువ్వే నాకు పెళ్ళంలా నటించాలి.
నైనా
ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా? స్కౌండ్రల్.
ఏ నాకు కోపం వచ్చిందంటే కర్నూలు నుంచి ఖమ్మం దాకా వాడుకలో ఉండే బూత్తిట్లు తిడతాను, జాగ్రత్త.
నైనా ఆగు నైనా, ఆవేశపడకు నైనా, కాస్త అడ్జస్ట్ అయిపోయినా.
నువ్వే అడ్జస్ట్ అయిపో పొట్టి ప్లేడరు. నాకు రెస్పెక్ట్ ఇస్తాన్నావు, ముద్దుగా చూసుకుంటున్నావు. Where is respect, where is ముద్దు?
నీ మొహానికి ముద్దు కూడా ప్లాట్ఫామ్ గడివి.
ఆగు ఆగు ఆగోయ్యా.
అవును అవును, ప్లాట్ఫామ్ అండి. ఏంటట? ఏమిటి ఏటా?
అరే అమ్మా, ఆర్డర్ ఆర్డర్ ఆర్డర్.
నువ్వురా? ఏమిటి ఆర్డర్? ఏం ఆర్డర్? టిఫిన్ ఆర్డరా, మీల్స్ ఆర్డరా? నన్ను బతిమాలి ఇంటికి తీసుకొచ్చి దాని చేత నాన్న మాటలు అనిపిస్తావా?
సరే
నేను వెళ్ళిపోతాను.
ఆగు నైనా, ఆగు నైనా, ఉండమ్మా, ఆగు నైనా, ఆగు నైనా, ఆగు. అమ్మాయికి నేను నచ్చ చెప్తా కదా, నీ టింగ్ టింగ్ పువ్వులో పెట్టి ఇచ్చేస్తా, ప్లీజ్ అయిపోనైనా.
ఈ విషయం దానికి చెప్పు నాయనా. ముందు సూది దారం తీసుకుని దాన్ని కుట్టి నాయనా. ఆపని
కళ్యాణి చచ్చి చెడి ఒక దొర చేత చెంప దెబ్బ తిని వీడి చేత వీడి చేత చివాట తిని పట్టుకొచ్చాను. ఇదిగో ఒక గంటలో డాడీ వచ్చేస్తారు. ఈలోగా వీడు వెళ్ళిపోయాడా మన పని గోవిందా. ఇదిగో పదిహేను రోజులు ప్లీజ్, పదిహేను రోజులు అంటే పదిహేను రోజులే, అడ్జస్ట్ అయిపో.
అది సరే అంకుల్, వీడిని చూస్తే బురదలో దొర్లిన బొంతకాకిలా ఉన్నాడు. డాడీ నమ్ముతారా?
ఆ బొంత కాకిని చక్కటి బాతు పిల్ల నేను సెటప్ చేస్తాను. ముందు నువ్వు రెడీ అవ్వు, ఏ టైం అయిపోతుంది, ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. అమ్మయ్యా.